శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య అప్పమాంబ సమేత లక్ష్మీనారాయణ పరమ ప్రేమ స్వరూప పరం జ్యోతి నీవయ. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య. నీ స్మరణే మధురం, నీ ధ్యానమే మధురం, నీ కరుణే మధురం, నీ ప్రేమే అతి మధురం. నీ స్మరణే మధురం, నీ ధ్యానమే మధురం, నీ కరుణే మధురం, నీ ప్రేమే అతి మధురం. నీవున్నావను అభయమే మాకెంతో నిర్భయం, నీవున్నావను అభయమే మాకెంతో నిర్భయం. నువ్వు చూపిన సేవలోనే మా జన్మకు సాఫల్యం, నువ్వు చూపిన సేవలోనే మా జన్మకు సాఫల్యం. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య అప్పమాంబ సమేత లక్ష్మీనారాయణ పరమ ప్రేమ స్వరూప పరం జ్యోతి నీవయ. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య. నిను నీవే దిద్దుకో, శ్వాసను గమనించుకో, ప్రాణికోటి అంతటా నేనని గుర్తుంచుకో. నిను నీవే దిద్దుకో, శ్వాసను గమనించుకో, ప్రాణికోటి అంతటా నేనని గుర్తుంచుకో. అని సందేశం బిచ్చి ఆచరించి చూపించి, అని సందేశం బిచ్చి ఆచరించి చూపించి, మాపై కృప చూపిన పరమ గురువు నీవయ్యా, మాపై కృప చూపిన పరమ గురువు నీవయ్యా. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య అప్పమాంబ సమేత లక్ష్మీనారాయణ పరమ ప్రేమ స్వరూప పరం జ్యోతి నీవయ. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవే అంటామయ్యా. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవే అంటామయ్యా. తల్లిని మించి తండ్రిని మించి, తల్లిని మించి తండ్రిని మించి నీ ప్రేమే మాకు గొప్ప వరమయ్యా.
నీ ప్రేమే మాకు గొప్ప వరమయ్యా. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య అప్పమాంబ సమేత లక్ష్మీనారాయణ పరమ ప్రేమ స్వరూప పరం జ్యోతి నీవయ. శ్వేతద్వీప నివాస కృష్ణమాచార్య. వాసుదేవ.
వాసుదేవ. పూల నావలో నీతో కలసి పయనించటమే మాకు వరం. పూల నావలో నీతో కలసి పయనించటమే మాకు వరం. ఇహమందైనా పరమందైనా, ఇహమందైనా పరమందైనా కృష్ణమాచార్య నీవే దైవం. పూల నావలో నీతో కలసి పయనించటమే మాకు వరం. ఆటుపోటెంతున్నా అలలెగసి పడుతున్నా, ఆటుపోటెంతున్నా అలలెగసి పడుతున్నా, నీ నామస్మరణమే మాకు ధ్యానంబుగా. కృష్ణమాచార్య నీవే దైవం. పూల నావలో నీతో కలసి పయనించటమే మాకు వరం. నొసటి రాతేదైనా గ్రహగతులు ఏమున్నా, నొసటి రాతేదైనా గ్రహగతులు ఏమున్నా, నీవు చూపిన సేవ ప్రథమ లక్ష్యంబుగా. కృష్ణమాచార్య నీవే దైవం. పూల నావలో నీతో కలసి పయనించటమే మాకు వరం. ఏ చోట మేమున్నా ఏ జన్మనందైనా, ఏ చోట మేమున్నా ఏ జన్మనందైనా, నీ చరణ సన్నిధే మాకు పరమార్థమై. కృష్ణమాచార్య నీవే దైవం.
పూల నావలు నీతో కలసి పయనించటమే మాకు వరం. ఇహమందైనా పరమందైనా, ఇహమందైనా పరమందైనా కృష్ణమాచార్య నీవే దైవం. పూల నావలు నీతో కలసి పయనించటమే మాకు వరం. వాస్తు.
అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు. అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు. తండ్రికి తగ్గ తనయుడు, అనంత కృష్ణుని సోదరుడు. తండ్రికి తగ్గ తనయుడు, అనంత కృష్ణుని సోదరుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. సాస సరి సస సరే సా సాసని పాపమగమమగా. అప్పమాంబ సుతుడే అతడు, అపరధన్వంతరి అతడు. అప్పమాంబ సుతుడే అతడు.
చిరుదరహాసమే అమృతపు చినుకు, చల్లని చూపే జాబిలి మెరుపు. చిరుదరహాసమే అమృతపు చినుకు, చల్లని చూపే జాబిలి మెరుపు. పితృవాక్య పరిపాలనలో శ్రీరామచంద్రుడే ఎక్కిరాల వారసుడు. పితృవాక్య పరిపాలనలో శ్రీరామచంద్రుడే ఎక్కిరాల వారసుడు. సాస సరి సస సనిరిస సాసని పాపమ గమమగా.
అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు. అప్పమాంబ సుతుడే అతడు.
రోగుల సేవయే పరమార్థంబని ఆచరణంబే తన జీవితమని. రోగుల సేవయే పరమార్థంబని ఆచరణంబే తన జీవితమని. నీకనా నాకనా అందరికీ ఆత్మబంధువే, ప్రతి గుండెలో చిరంజీవే. నీకనా నాకనా అందరికీ ఆత్మబంధువే, ప్రతి గుండెలో చిరంజీవే. సాస సరి సస సరిరి సా సాసని పాప మగ మగ.
అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు, అప్పమాంబసుతుడే అతడు. వైద్యరంగానికి సింగారంబై భవరోగాలకు దివ్యౌషధమై, వైద్యరంగానికి సింగారంబై భవరోగాలకు దివ్యౌషధమై, నమ్మిన వారికి సఖుడు గురువే తేజో గంభీరుడే ఈ బుజ్జి కృష్ణమాచార్యుడు. నమ్మిన వారికి సఖుడు గురువే తేజో గంభీరుడే ఈ బుజ్జి కృష్ణమాచార్యుడు. సాసస సరి సస సనిరి సా సాసని పాప మగ మగ.
అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు, అప్పమాంబ సుతుడే అతడు. చిన్ననాటనే మార్కండేయుడై చిరకాలముత చిరంజీవి అయి. చిన్ననాటనే మార్కండేయుడై చిరకాలముత చిరంజీవి అయి. ప్రతి హృదయం ఒక మందిరమై ప్రార్థనా మందిరమై వెలుగునిచ్చే సద్గురువై. ప్రతి హృదయం ఒక మందిరమై ప్రార్థనా మందిరమై వెలుగునిచ్చే సద్గురువై. సాస సరి స సనిరిస సాసని పాప మగ మగ. అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు, అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరి అతడు. తండ్రికి తగ్గ తనయుడు అనంత కృష్ణుని సోదరుడు. తండ్రికి తగ్గ తనయుడు అనంత కృష్ణుని సోదరుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. సాసస సరి సస సనిరిస సాసని పాప మగ మమగా అప్పమాంబ సుతుడే అతడు. నమస్తే శ్రీ అప్పమాంబ జగన్మాత నమోస్తుతే. నమస్తే శ్రీ సద్గురు రూపిణి నారాయణి నమోస్తుతే. నమస్తే శ్రీ అప్పమాంబ జగన్మాత నమోస్తుతే. నమస్తే శ్రీ సద్గురు రూపిణి నారాయణి నమోస్తుతే. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. ఏ పూర్వ పుణ్యమో మీ చరణాల చేరాము, మీదు పరమ ప్రేమలో ధన్య జీవులైనాము. ఏ పూర్వ పుణ్యమో మీ చరణాల చేరాము, మీదు పరమ ప్రేమలో ధన్య జీవులైనాము. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. ఆదరించి అన్నము పెట్టే అన్నపూర్ణ నీవమ్మ, మానుదుటన కుంకుమ నుంచి ఆశీర్వదించవమ్మా. ఆదరించి అన్నము పెట్టే అన్నపూర్ణ నీవమ్మ, మానుదుటన కుంకుమ నుంచి ఆశీర్వదించవమ్మా. మము కాపాడే శ్వేతద్వీపవాసివి అమ్మ, లక్ష్మీనారాయణులే మీ పుణ్య దంపతులమ్మ. వందనమే మాయమ్మ
అప్పమాంబ తల్లి కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. ధర్మ సంస్థాపనమే ఆచార్యుని మార్గమమ్మా, అనుసరించి నడిచి వచ్చిన సీతమ్మవు నీవమ్మా. ధర్మ సంస్థాపనమే ఆచార్యుని మార్గమమ్మా. అనుసరించి నడిచి వచ్చిన సీతమ్మవు నీవమ్మా. నీ చల్లని దీవెనలే శ్రీరామ రక్షమ్మ. సీతారాములై మము పాలించేరమ్మా. నీ చల్లని దీవెనలే శ్రీరామ రక్షమ్మ. సీతారాములై మము పాలించేరమ్మా.
వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. విశ్వకళ్యాణమే మీ జీవిత చేయమమ్మ, అలుపెరుగని సేవకు మారు పేరు మీరమ్మా. విశ్వకళ్యాణమే మీ జీవిత చేయమమ్మ, అలుపెరుగని సేవకు మారు పేరు మీరమ్మా. కైలాస పట్టణాన అవతరించినావమ్మా, ఆది దంపతులై ఆదరించినారమ్మా. కైలాస పట్టణాన అవతరించినావమ్మా, ఆది దంపతులై ఆదరించినావమ్మా. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. ఏ పూర్వ పుణ్యమో మీ చరణాల చేరాము, మీదు పరమ ప్రేమలో ధన్య జీవులైనాము. ఏ పూర్వ పుణ్యమో మీ చరణాల చేరాము, మీదు పరమ ప్రేమలో ధన్య జీవులైనాము. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. నమస్తే శ్రీ అప్పమాంబ జగన్మాత నమోస్తుతే.
నమస్తే
శ్రీ సద్గురు రూపిణి నారాయణి నమోస్తుతే.
నమస్తే
శ్రీ అప్పమాంబ జగన్మాత నమోస్తుతే. నమస్తే శ్రీ సద్గురు రూపిణి నారాయణి నమోస్తుతే. వందనమే మాయమ్మ అప్పమాంబ తల్లి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి, కృష్ణమాచార్యుని సహధర్మచారిణి. వరములనేయవయ్యా వరాహమిహిరాచార్య, వరములనేయవయ్యా వరాహమిహిరాచార్య, రోగార్తులకు భవరోగాలకు వైద్యో నారాయణుడవు హరివయ్య శ్రీహరి నీవయ్యా. వరములనేయవయ్యా వరాహమిహిరాచార్య, రోగార్తులకు భవరోగాలకు వైద్యో నారాయణుడవు హరివయ్య శ్రీహరి నీవయ్యా.
కష్ట సుఖములాలకించిన కన్న తల్లి నీవయ్యా, ఓర్పుతో పరిష్కరించి కన్న తండ్రి వైనావయ్యా. కష్ట సుఖములాలకించిన కన్న తల్లి నీవయ్యా, ఓర్పుతో పరిష్కరించి కన్న తండ్రి వైనావయ్యా. భుజము తట్టి నడిపించిన బుజ్జి గురుమూర్తివయ్యా, అన్న మాటననుసరించిన లక్ష్మణుడవు నీవయ్యా. భుజము తట్టి నడిపించిన బుజ్జి గురుమూర్తివయ్యా, అన్న మాటననుసరించిన లక్ష్మణుడవు నీవయ్యా.
వరములనేయవయ్యా వరాహమిహిరాచార్య, రోగార్తులకు భవరోగాలకు వైద్యో నారాయణుడవు హరివయ్య శ్రీహరి నీవయ్యా. సేవ చేసే వైద్యులంతా నీ ప్రతిరూపాలయ్యా, నీ అడుగు జాడలే మాకు రాజబాటలయ్యా. సేవ చేసే వైద్యులంతా నీ ప్రతిరూపాలయ్యా, నీ అడుగు జాడలే మాకు రాజబాటలయ్యా. మా అందరి ఎదురు చూపులు మీరాక కోసమయ్యా, భువికి దిగి రావయ్యా బుజ్జి కృష్ణమాచార్య. మా అందరి ఎదురు చూపులు నీరాక కోసమయ్యా, భువికి దిగి రావయ్యా బుజ్జి కృష్ణమాచార్య.
వరములనేయవయ్యా వరాహమిహిరాచార్య, రోగార్థులకు భవరోగాలకు వైద్యో నారాయణుడవు హరివయ్యా శ్రీహరి నీవయ్యా. నీ బంగారు సంకల్పమే ప్రార్థనా మందిరమయ్యా, మా అందరి పండుగలు ఈ చల్లని నీడనయ్యా. నీ బంగారు సంకల్పమే ప్రార్థనా మందిరమయ్యా, మా అందరి పండుగలు ఈ చల్లని నీడనయ్యా. మానవత్వానికే మరో రూపు నీవయ్యా, మా అందరి గుండెలలో ఆరాధ్య దైవమయ్యా. మానవత్వానికే మరో రూపు నీవయ్యా, మా అందరి గుండెలలో ఆరాధ్య దైవమయ్యా.
వరములనీయవయ్యా వరాహమిహిరాచార్య, రోగార్తులకు భవరోగాలకు వైద్యో నారాయణుడవు హరివయ్య శ్రీహరి నీవయ్యా, హరివయ్య శ్రీహరి నీవయ్యా. వాసుదేవ.
వాసుదేవ.